ప్రియమైన దేవుని వారలారా, ఒక చిన్న వీడియో క్లిప్ చూద్దామండి.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక ఇద్దరు డాక్టర్స్ ఉన్నారండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళిద్దరికి ఒక బాబు పుట్టాడు అనుకోండి. మా అమ్మా నాన్న ఇద్దరు డాక్టర్స్ కాబట్టి ఇతను డాక్టరే అంటే ఒప్పుకుంటామా? ఒప్పుకోం కదా. అమ్మా నాన్న ఇద్దరు ఇంజనీర్స్ కాబట్టి కొడుకు కూడా ఇంజనీర్ అంటే ఒప్పుకుంటామా? ఒప్పుకోం. డాక్టర్ అవ్వాలంటే అతను కూడా వైద్యశాస్త్రం చదవాలి. అమ్మా నాన్న లాయర్స్ అయితే కొడుకు లాయర్ అవుతాడంటే అవ్వడు, ఇతను న్యాయశాస్త్రం చదవాలి. అలాగే కానీ ఇక్కడ బ్లండర్ మిస్టేక్ ఏం జరుగుతుందంటే, అమ్మా నాన్న ఇద్దరు క్రైస్తవులైతే పుట్టిన కొడుకు కూడా క్రైస్తవుడని చెప్పుకోవడము, అమ్మా నాన్న ఇద్దరు హిందువులైతే పుట్టిన కొడుకు హిందూ అని చెప్పేసుకోవడము, అమ్మా నాన్న ముస్లిం అయితే కొడుకు ముస్లిం అని చెప్పేసుకోవడము, ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి? అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను ముస్లింని అని చెప్పుకునేవాడు, నేను హిందువుని అని చెప్పుకునేవాడు, నేను క్రైస్తవుడు అని చెప్పుకునేవాడు నిజంగా అవునా? చూడండి, ఉదాహరణకి వైద్య శాస్త్రం చదివితేనే డాక్టర్ అయినప్పుడు ఒక వైదికుడు అనబడాలంటే వేదశాస్త్రం చదివిన వాడే వైదికుడు అవుతాడు, హిందూ అవుతాడు. క్రైస్తవుడు అని చెప్పుకోవాలంటే ధర్మశాస్త్రం చదివి ఉండాలి, సువార్త చదివి ఉండాలి, అర్థం చేసుకుని ఆచరించేవాడే క్రైస్తవుడు అంటాడు.
క్రీస్తును పోలి నడుచుకోవాలి.
పోలి నడుచుకుంటేనే, ఆ మాదిరిని పోలి నడుచుకుంటేనే క్రైస్తవుడు. అంతే తప్ప లేదండి మా అమ్మ నాన్న క్రైస్తవులు కాబట్టి నేను క్రైస్తవుడిని అలా అవ్వదు. ముస్లిం కూడా ఏంటి, అతను ఖురాన్ చదివి అర్థం చేసుకుని ఆచరిస్తే తను ముస్లిం అవుతాడు. కానీ అక్కడ ఉన్న కామన్ సెన్స్ ఇక్కడ లేకుండా పోయింది. అంటే ఇక్కడ ఏమైంది, విశ్వాసులు ఇప్పుడైతే సమాజంలో విశ్వాసులు చూస్తున్నామో కుటుంబపరమైన విశ్వాసులే తప్ప గ్రంథపరమైన ధర్మశాస్త్రపరమైన విశ్వాసులు లేకుండా పోవడమే అసలు బేసిక్ ప్రాబ్లం.
ఎస్.
మేము.
ఇప్పుడు మీరు చెప్పారు కదా బ్రదర్, క్రైస్తవుడు చెప్పుకున్నంత మాత్రమున క్రైస్తవుడు కాదు. డాక్టరు తల్లిదండ్రులు డాక్టర్ అయితే పిల్లలు డాక్టర్ కారు. ఎందుకంటే అది నేర్చుకోవాలి అని దాన్ని అర్హత ఉండాలి అనే రీతిగా మీరు డైరెక్ట్గా చెప్పారని మనకు అర్థమవుతుంది బ్రదర్స్. అయితే నేను అడుగుతున్నాను, మీరు ఎదుటి వారికి చెప్తున్నారు, మరి చదువుతున్న మీరు చేస్తున్నారా? ఇప్పుడు ఉంది బైబిల్ ఉంది, బైబిల్ నేను చదువుతున్నాను, నాకు చెప్తుంది. ఏమని చెప్తుందంటే, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది భుజములో వంటె దూరుట సులభము అన్నాడు. అంటే సూది భుజం ఎంత ఉంటుందంటే చిన్నగా ఉంటుంది, దారము దూరడం కష్టమవుతుంది. అయితే వంటె దూరుతుంది సులభం, వంటె దూరడం సులభము అంటున్నాడు ఇక్కడ. అంటే ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడము దుర్లభము అని చెప్తుంది మెయిన్ పాయింట్. ఓకేనా? ఇప్పుడు చెప్పండి, ఈ మీరే మాట్లాడారు ఏమని? క్రియలు పట్టించాలి, క్రీస్తుని పోలి నడుచుకోవడమే క్రైస్తవం అన్నారు. మరి మీరు నడుచుకుంటున్నారా పోలి? ఒక ధనవంతుడు వచ్చి దేవుని అడిగారు, యేసుప్రభుల వారు అడిగారు. ఏమని అడిగారంటే, నాకేమైనా కొదువుగున్నదా ప్రభా, దేవుని రాజ్యంలో చేరాలంటే నాకేమైనా కొదువుగున్నదా అని అడిగారు. అడిగితేనే అన్ని చూసి, నీకు ఒకటి కొదువుగున్నది. ఏం కొదువుగున్నదంటే, ధనము అమ్మి పేదలకు ఇచ్చి నన్ను వెంబడించు అన్నాడు. ఇప్పుడు ఆయన ధనవంతుడు కాబట్టి అమ్మలేదు, పేదలకు ఇవ్వలేదు. ఇప్పుడు అదే మాట బైబిల్ చదువుతున్నా లేదా ఇప్పుడు చెప్తున్నా మీకు అడుగుతున్నాను, షఫీ గారు లేదా విజయప్రసాద్ రెడ్డి గారు, మీ ఇద్దరికి అడుగుతున్నాను, మీరు ధనవంతులు కారా? విజయప్రసాద్ రెడ్డి గారు, అదే షఫీ గారు, మీ ఖురాన్ కూడా అలాగే చెప్తే, మరి మీరు ధనవంతుడు కాదా? కోట్ల రూపాయలు ఉన్నవాడు కోటేశ్వరుడు కదా, మీరు కోటేశ్వరులు కారా? నాకు సమాధానం చెప్పండి. మీరు ధనము అమ్మి పేదలకు పంచిపెట్టి మీరు సరైన సత్య మార్గంలో నడుస్తారా? నడవరు. ఎందుకంటే మీకు ధనం కావాలి, ధనం గురించి మీరు వెంబడిస్తున్నారు. చెప్పడానికి అందరూ చెప్తారు బ్రదరు, కానీ చేయడమే చాలా కఠినము. అందుకే యేసుప్రభువు ఒక మాట అన్నారు, మొదట మీ కంటిలో ఉన్న దూలము తెలుసుకోకుండా, ఉన్నదని తెలుసుకోకుండా ఎదుటివారి కంట్లో తీయాలని చూస్తారు. అందులో మీరు ఉన్నారా లేదా గ్రహించండి. సహోదరులారా, మీరు ముస్లిం అని చెప్పుకుంటున్నారు, మీరు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు, కానీ మీరు నిజమైన ముస్లిము, నిజమైన క్రైస్తవులేనా? ఈ ఒక్క ఆధారానికి సమాధానం చెప్పండి. ధనము ఉంచుకోద్దని బైబిల్ యేసుప్రభు వారు చెప్పారు. ధనము భూమి మీద ఉంచుకుంటే అది తుప్పు పట్టును అని చెప్పారు. కాబట్టి మీకు ధనముందా లేదా? మీరు వేసుకునే కోట్లు ఒక్కొక్క కోటు 5,000 రూపాయల పైన ఉంది. మీరు వాడుతున్న కారులో ఒక్కొక్క కారు విజయప్రసాద్ రెడ్డి దగ్గర మీ దగ్గర 20,000 20 లక్షల పైన ఉంది. మీరు కోటేశ్వరులు కారా? బ్రదర్ షఫీ గారి గురించి కూడా నాకు బాగా తెలుసు, బ్రదర్ విజయప్రసాద్ రెడ్డి గారి గురించి బాగా తెలుసు. మీరు మీ గురించే మీరు పరీక్షించారు. మీరే క్రైస్తవులు ఎలా అవుతారు? మీరు నిజమైన మార్గంలో ఎలా ఉన్నారు? ధనవంతులు దేవుని రాజ్యంలో చేరరు. మీరు ధనవంతులు, మీరు ఎలా దేవుని మనుషులు అవుతారు చెప్పండి నాకు. ఇది ఒక్క వచనం చాలు మీకు. కాబట్టి మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలని, దేవుని మార్గంలో నడవాలంటే చిన్న విషయం కాదు, చాలా అది దేవుని వల్లనే సాధ్యము, మనుషులకి అసాధ్యము. నడవాలన్నా కూడా ఇది గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి అడగండి. మీరు ఇప్పుడు అబ్రామ్ గారు ఉన్నారు, కుమారుని ఎందుకు బలి ఇవ్వడానికి వెళ్ళాడు?
కుమారుని బలి ఇవ్వడానికి వెళ్ళాడు. అందరు కుమారుల కోసం కదా ఆస్తి మనం వెనకేసుకోద్ది, పిల్లల కోసమే కదా. అలాంటిది పిల్లోనే బలి ఇవ్వడానికి వెళ్ళాడంటే అర్థం ఏమిటి? మీ ధనం మీ పాటిది, ధనమే మీద ఆధారపడి వెనకేసుకుంటున్నారంటే మీరెట్లా దేవుని కుమారులు అవుతారు? మీరెట్లా నిజమైన క్రైస్తవులు అవుతారు? మీరెట్లా నిజమైన ముస్లింలు అవుతారు? హృదయం పెట్టు ఆలోచించండి సహోదరులారా. దేవుని చిత్తం అయితే మీకు సత్యం బయలుపరచును గాక. వందనాలు.